హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈవిడెవడండి బాబు ఎప్పుడు గోసేవ అని నా బుర్ర తింటుంది అని అనుకోకండి, దయచేసి అనుకోకండి. మనం షాపింగ్లో బంగారానికి కానీ, బట్టలకి కానీ, ఇంకా ఇతరితర ఖర్చులకి ఖర్చు పెట్టే ఖర్చులో ఒక్క వంద రూపాయలు నెలకి మీరు గోశాలకి ఇవ్వండి. అది గోవు యొక్క ఆహారానికి ఉపయోగపడుతుంది. గోవు మన అమ్మ, భూమాత మన అమ్మ, ఇద్దరు కూడా ఒకటే. చాలామంది ధార్మిక జీవన విధానం గడపాలి, ధర్మబద్ధంగా నడవాలి, సేవ చేయాలి అని ఎన్నో విధాలుగా మోక్షం ఎలా పొందాలి అని కనుక్కోవడానికి చాలా కష్టపడతారు. మీరు ఒక్క గోసేవ చేయండి, ఒక్క గోసేవ ఒక్క గోసేవ మీకు అన్నిటికీ అన్నిటికీ సమాధానం ఒక్క గోసేవ. మీరు మోక్షం పొందాలన్నా, ధర్మబద్ధమైన జీవితం గడపాలన్నా, ఎటువంటి తప్పు చేయకుండా కరెక్ట్ మార్గంలో నడవాలన్నా, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మీరు రైట్ వేలో ఉండాలి అన్నా, మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా డీవియేట్ అవ్వకుండా అంటే పడిపోకుండా ఉండాలి అన్నా, కరెక్ట్ సమాధానం అనేది మీకు ఏ సిచ్యువేషన్లోనైనా సరే ఆ సిచ్యువేషన్ని మీరు ఎంత పెద్ద సిచ్యువేషన్ అయినా సరే క్రాస్ చేసి చాలా ఈజీగా సునాయాసంగా దాటాలన్నా మీకు ఒకే ఒక్క మార్గం గోసేవ. నన్ను నమ్మండి, నేను చెప్తున్నాను, పక్కాగా చెప్తున్నాను, నేను మీ లైఫే టర్న్ అవుతుంది. మీరు ప్రతి వీకెండ్లో మీరు గోశాలకి మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. వెళ్తే మీరు ఆ పొందిన అనుభూతిని నాకు కామెంట్ రూపంలో దయచేసి తెలియచేయండి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా అందరూ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొంతమంది చూస్తారు. అందరూ గోసేవ చేస్తే మనం చాలా బాగుంటాం.